Karimnagar నగరపాలక సంస్థ పనితీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బ్రతికున్న ఓ వ్యక్తి మరణించాడంటూ డెత్ సర్టిఫికేట్ ఇవ్వడం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. కేవలం ఆస్తి కోసం తన సొంత అన్న మరణించాడంటూ అధికారులతో కుమ్మక్కై తమ్ముడు సర్టిఫికేట్ పొందిన ఘటన కరీంనగర్లో పెనుదుమారం లేపుతోంది. బ్రతికుండగానే మరణించాడంటూ డెత్ సర్టిఫికేట్ తీసుకున్న ఘటన కరీంనగర్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మహారాష్ట్రలోని ముంబైకి చెందిన సునీల్ రాజ్కు ఇద్దరు తమ్ముళ్లున్నారు. ఓ తమ్ముడు సచిందర్ రాజ్ పోలీస్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. మరో తమ్ముడు అనారోగ్యంతో మరణించాడు. కాగా శనివారం మార్కెట్ సమీపంలో కోట్లాది రూపాయల విలువైన ఆస్తులు ఈ అన్నదమ్ములకున్నాయి. ప్రస్తుతం బతికున్న అన్న సునీల్ రాజ్ చనిపోయినట్లుగా అధికారులతో కుమ్మక్కై సచిందర్ రాజ్ డెత్ సర్టిఫికెట్ తీశాడు. ఇది ఆలస్యంగా వెలుగులోకి రావడంతో అన్న సునీల్ రాజ్ కరీంనగర్కు చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. జీవించి ఉండగానే తనను మరణించినట్లుగా సర్టిఫికెట్ తీసిన సోదరుడు సచిందర్ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు. రెండు వేల ఒకటిలో ఈ డెత్ సర్టిఫికెట్ పొందినట్లుగా తెలిసిందన్నారు. కేవలం కోట్లాది రూపాయల విలువైన ఆస్తులను కాజేసేందుకే కుట్ర చేశాడని ఆరోపించారు. తమ్ముడిపైన చర్యలు తీసుకోవాలంటూ సిపికి ఫిర్యాదు చేశానని తెలిపారు.
स्पेलिंग में गड़बड़ करके मेरा डेथ सर्टिफिकेट निकाला गया है सर, और मेरा डेथ सर्टिफिकेट निकाल के ऑलरेडी यूज़ किया सर उन्होंने।
అంటే ఇది ఎప్పుడు తెలిసింది మీకు? ఏం అసలు ఎట్లా తెలుసు?
నాకు రెండు వేల ఒకటి నాడు తెలిసింది సార్ నాకు.
అడిగారు అధికారుల్లోనే ఏమన్నారు
అవును, నేను నేను మా అమ్మది మా అమ్మది డెత్ సర్టిఫికేట్ తీసుకునికి పోతే నా ఈ పేరు మీద డెత్ సర్టిఫికేట్ ఈ పేరు మీద డెత్ సర్టిఫికేట్ వచ్చింది సార్. ఆ మున్సిపాలిటీలో నేను పోయి అడిగితే అప్లికేషన్ ఇస్తే మా అమ్మ పేరు మీద డెత్ సర్టిఫికేట్ దొరకలేదు.
వాళ్ళకు పోలీసులు?
ఒక్క సంవత్సరం వెనుక కూడా నేను ఎంక్లాడిపించిన, ఒక సంవత్సరం ముందు కూడా నేను ఎంక్లాడిపించిన. అప్పుడు మా అమ్మ సర్టిఫికేట్ నాకు దొరకలేదు. ఇదే ఒక్కటే పేరు మీద డెత్ సర్టిఫికేట్ ఉంది, ఈ పేరు మీదైతే తీసుకుపోండి అని అన్నాడు. నేను నా చేతిలో తీసుకుంటే నేను చూసుకున్నా సార్, ఇది టోటల్ పేరు నాదే, కానీ స్పెల్లింగ్లో కొంచెం గడబడి చేసిండు మావాడు, ఎవరికి అర్థం కాకుండా.
ఇప్పుడు మీరు బతికే ఉన్నారు.
ఇప్పుడు నేను బతికే ఉన్నా సార్, మేము ముంగటనే బతికే ఉన్నా సార్. నేను నాకంటే చిన్నోడు తమ్ముడు అప్పుడు అప్పుడు కానిస్టేబుల్ ఉండే, ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ సార్.
ఎందుకోసం ఇట్లా డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారు? ఎవరు తీసుకున్నారు?
అతనే తీసుకున్నాడు సార్, ఇంకెవరు తీసుకోలేదు సార్. శశిధర్ రాజే తీసుకున్నాడు సార్.
మీకు?
శశిధర్ రాజు డెత్ సర్టిఫికేట్ రెండు సార్లు తీసుకున్నాడు.
ఆస్తి కోసమా?
ఆస్తి కోసం తీసుకున్నాడు, ఆస్తి కోసమే తీసుకున్నాడు సార్.